ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేసిన వినాయక విగ్రహాల శకలాలను తొలగించి వాటిని స్క్రాప్ రూపంలో వెల్డింగ్ చేసి మరీ జిహెచ్ఎంసీ అధికారులకు అందజేసి అలాగే ఆటోల్లో తరలిస్తున్నారు. ఈ నేపథ్యంలో మనతో పాటు మాట్లాడటానికి స్క్రాప్ విభాగంలో పనిచేసే ఒక వర్కర్ ఉన్నారు.
ఆటో వాళ్ళు
అలాగే వారిని అడిగి తెలుసుకుందాం. మీ పేరేంటన్న?
రాజేష్.
అంటే సుమారు ఎన్ని టన్నుల మేర ఇప్పుడు దాకా శకలాలను తొలగిస్తున్నారు, ఇంకెన్ని రోజులు పడుతుంది సుమారు?
ఇంకొక 5 డేస్ పడుతుండొచ్చు మ్యాక్సిమం. బాగానే పోయి ఉంటుంది, ఒక 15 టన్నులు పైన ఉంటుంది, 1 లక్ష టన్నులు పైన అనుకో. ఇలా వెళ్ళిపోయిన మాలైతే.
అంటే ఎప్పటి నుంచి చేస్తున్నారు మీది నిమజ్జనం తర్వాత నుంచి?
ఇది నిమజ్జనం అయిపోయిన తర్వాత స్టార్ట్ ఫ్రీ అవుతుంది కదా, రోడ్ మొత్తం కుల్లా ఉంటాయి, మిగతా సామాన్ తీసుకొని ఈజీగా ఉంటుంది అందరికి.
అంటే ఈరోజు ఉదయం నుంచి చేస్తున్నారా లేదా నిన్నటి నుంచే చేస్తున్నారా?
నిన్న నుంచే ఫ్రీ అయింది కదా, అప్పటి నుంచే స్టార్ట్ చేసి.
ఎంతమంది పాల్గొన్నారన్న? అంటే సుమారు మీరు ఇక్కడ ఈ బ్లాక్లో చేసడానికి మీతో పాటు ఇంకెంతమంది ఉన్నారు?
ఒక్కొక్క బ్లాక్ వచ్చేసి ఒక 15, 12 మంది దాకా ఉంటారు. అట్లా ఒక ఎన్ని క్రేన్లు ఉంటే అన్ని అంతమంది సంబంధించింది ఉంటుంది. అట్లా
పూర్తిగా ఇంకెంతసేపు పడుతుంది అంటారు పూర్తిగా ఇదంతా అయిపోవడానికి స్క్రాప్?
ఈవినింగ్ రేపు ఉదయం వరకు అయితే అయిపోతుంది మ్యాక్సిమం. ఉదయం అయితే ఖచ్చితంగా అయిపోతుంది.